మంది మనలాంటి వాళ్ళు ఎక్కడైతే మనం ఇంతమంది ఉన్నాం కావచ్చు, కానీ విడిపోయిన సమాజం, కుళ్ళిపోయిన సమాజం ఎప్పుడు రాజ్యాధికారాన్ని సాధించలేదు. వర్గాలు వర్గాలుగా విభజించిన సమాజం ఎప్పుడు రాజ్యాధికారం సాధించలేదు. కొంతమంది ఒక ఒకవైపు వెళ్తారు, కొంతవైపు ఇంకొక వైపు వెళ్తారు, కొంతవైపు చీలికలు మనకు ఏర్పడ్డాయి. అవునా కదా? ఈ చీలికలలో కాకుండా ఈ అందరినీ ఏకం చేసి భారత ఏకతా మిషన్లో అనగా భీమ్ ఆర్మీ అనే సంస్థను ఏకం చేసి అంతిమంగా రాజ్యాధికారం సంపాదించాలనే ఉద్దేశంతో ఈరోజు భీమ్ ఆర్మీ అనేది బయలుదేరింది. అందుకే మిత్రులారా, మీరు అందరూ కలిసి ఇప్పటి వరకు ఇప్పటి వరకు మీరు ఎన్నైనా మీరు ఎన్నో విధాలుగా మీరు కష్టపడి ఉండొచ్చు. నేను రానున్నా ఇక్కడ చూస్తున్నాను, ఈ ఏరియా చూసినప్పుడు చాలా చాలా దారుణంగా ఉన్నది నిజంగా. ఎంత రోడ్ లేదంటే నిజంగా చాలా నాకు చాలా బాధ అనిపించింది. ఈ వస్తున్న రోడ్లో ఎంత దారుణంగా మీరు ఎంత ఉన్న ఉన్నారంటే నిజంగా అసలు చెప్పలేము. అంటే ఇంత దారుణంగా కూడా తయారైందంటే ఇన్ని ఈ పాలకులు కానీ ఇంతవరకు ఈ ఈ ప్రదేశంలో రాకుండా, ఈ ప్రాంత ప్రజల కష్టాలు చూడకుండా ఈ రకంగా ఉన్నారంటే నిజంగా నాకు చాలా బాధ అనిపించింది. ప్రజల కష్టాలు తీర్చని అధికారం ఎందుకు? ప్రజల కష్టాలు తీర్చని అధికారం ఎందుకు? అందుకే ఒకటి చెప్తున్నాను, ఇక్కడున్న ఈ బహుజనులు గద్దె మీద కూర్చోబెడతారు. బహుజనులకు కోపం వస్తే ఆ గద్దె నుండి కింద పడేస్తారు. అది బహుజనవాదం చెప్తున్నా. అందుకే మిత్రులారా, మన బహుజనులు ఎవరంటే బహుజనులు గద్దె మీద కూర్చోబెడతారు. బహుజనులకు అన్యాయం జరిగితే అదే బహుజనులు అదే గద్దె మీద నుండి కిందకు తోసేస్తారన్న సంగతి ఈ పాలకులు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. నేను ఈరోజు ఈ కేశవపట్నం యొక్క ఇక్కడ నుండి ఒకటి చెప్పాలనుకున్నాను. ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. ఎందుకంటే వచ్చింది భీమ్ ఆర్మీ ప్రజల కోసం, జరుగుతున్న అన్యాయాల కోసం ఈరోజు భీమ్ ఆర్మీ ఉవ్వెత్తున ఎగురుతుంది. ఇప్పటి వరకు ఎక్కడ అన్యాయం ఉందో, ఎక్కడ అవినీతి ఉందో, ఎక్కడ ఆకలి ఉందో అక్కడ ఖచ్చితంగా భీమ్ ఆర్మీ మీకు ఖచ్చితంగా అండగా నిలబడుతుంది, నిలబడి తీరుతుంది, మీ మీకోసం పోరాటం చేస్తుంది. ఎక్కడైతే నా బహుజన బిడ్డలు ఉంటారో ఖచ్చితంగా అక్కడ నా ప్రాణాలు ఇవ్వడం కోసం మీకోసం నేను హండ్రెడ్ పర్సెంట్ మీకోసం నేను నిలబడతాను. ఇది ఖచ్చితంగా నేను మాట ఇస్తున్నాను. ఎప్పటి వరకు కూడా ఈ ప్రాంత ప్రజల్లో అన్యాయం జరిగిపోయింది, రోడ్లు లేకుంటున్నారు. ఈరోజు ఖచ్చితంగా ఇక్కడ నుండి చూసినట్లయితే ఇక్కడ విద్య కోసం కూడా సరిగ్గా లేదు, రోడ్లు లేవు, ఉపాధి లేదు, ఉద్యోగాలు లేదు. ఎంతసేపు కుటుంబ కబంధ హస్తాల్లో రాజకీయం రాజకీయం నలిగిపోతుంది నియోజకవర్గంలో. అందుకే ఈ కుటుంబ కబంధ హస్త గోడలు పగలగొట్టడానికి ఈ రోజు అంబేద్కర్ వారసులు బయలుదేరి నియోజకవర్గంలో సంగతి ఒక్కసారి పాలకులు గుర్తుపెట్టుకోవాలి. అందుకే మిత్రులారా, ఇప్పటిదాకా మేము చెప్పుల కింద ఉన్నాం కావచ్చు, మేము మా దగ్గర డబ్బు లేదు కావచ్చు, కాకపోతే మా దగ్గర బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం ఉన్నది కాబట్టి ఈ రోజు రాజ్యాంగం ప్రకారమే బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు ఈ నియోజకవర్గంలో బయలుదేరిండు. అందుకే మిత్రులారా, ఒకటే చెప్పదలుచుకుంటున్నాను, మనము నేను ఒకటి చెప్తున్నాను, మీరు ఏమనుకోవద్దు, ఎందుకంటే ఈ పడిపోయిన పతనమైన వ్యవస్థ ఎప్పుడు కూడా రాజ్యాధికారం సాధించలేదు. మనలో ఉన్నటువంటి కొంతమంది ఒకవైపు వెళ్తారు, మన బహుజనులు ఇంకొంతమంది ఒకవైపు వెళ్తారు. ఇలా ఉన్నప్పుడు రాజ్యాధికారం వస్తుందా? రాదు. కేవలం అంబేద్కర్ ఫోటోలు పెట్టుకునే రాజ్యాంగం రాజ్యాధికారం రాదు.